గుజరాత్ నంబర్ వన్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ సంకల్చన్ పాటేల్ యూనివర్సిటీ చుట్టాలు పని మన వంటింటి గుమ్మం దగ్గర ఒక చెప్పులు స్టాండ్ పెట్టేస్తామా గెటప్ ఏంటి అత్తయ్య గారు మా ప్లాన్ స్నానం మీ గొంతు పోయింటిది వస్తే ఉండండి నేను స్నానం ఆడాలి మోటార్ ఇదికొచ్చి నీకోసం ఏంటి

గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రేసం సారీ మాయ ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూట్కాలతో తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి మాయా వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ చెక్ వద్దారాండి ఇదిగోరా ప్రసాదం అమ్మా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ వదిలి ఉండలేనే నేను చూడాలనిపించినప్పుడు వస్తాను అయినా ఈ మధ్య దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఏదో అంట కదా ఏ ఇక్కడ మనవాళ్ళు అందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మో దర్శనం చేద్దాం మంచిదవు మాపలే వడకం చంపేస్తాను ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా గొంతు తెగిపోద్ది తెంచే చూద్దాం ఇదిగో అతనికి దొరికినంటే నన్ను చంపేస్తాడు బెటర్ నువ్వే చంపే ప్లీజ్ చంపే వద్దు ఇదిగో నువ్వు మామూలు ఆకు

ఇదిగో చూడడానికి నువ్వే మంచోళ్ళలా కనిపిస్తున్నావు నీకే చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తా చెప్పు చెప్పన్నా నా పేరు చెప్పు కాదు దొర మాట విను తొందరన వస్తానండు అమ్మా నాకు పో พี่มุน่าเลยพ่อหน้าหันมาเร็วว่าเองอย่ามึนชะมัยอย่าหน้ามึนชะมัย என்ன ஊன் தம்பிக்கு ஊரு சூப்ப உண்டேதோ மாப்பிளே நே செலிச்சூட ஆகப்போயின் விஷ்ணுமூர் நான் சாட்சாத் அலகரி பெருமாள் ஆயன குழை வாழ் விசேஷம் అందుకే అన్నయ్య చూపించవా అవును మీనా ఇప్పుడే వెళ్ళండి అలాగే సరే ఉంటాను వస్తాను నానా జాగ్రత్త రా బాయ్ రా ఓకే అమ్మ వస్తాను వెళ్ళ రా వెళ్ళొస్తాను ఆ సరే వీసా దొరకని ఫోన్ చేయరా అలాగేరా మీనా గుడికి వెళ్ళ మర్చిపోకండి అవునమ్మా వెళ్ళి దర్శనం చేసుకుని రాండి గుడి ఎక్కడ ఉంది అది నాకు తెలుసులే రా పద అట్టు నుంచి అంటే మన ఎస్టేట్ కి వచ్చేయండి అది చూసినట్టు ఉంటా తల ఏంటి ఆ మాపల పాత ఏ నారాయణ బండంతా సరిగా ఉందిగా రాత్రి సరిగా చెప్పించానయ్యా వస్తాను మామయ్య ఆ ఎల్ రండి ఎస్టేట్లో లంచ్ ఏర్పాటు చేయించు బాలా అట్టాగే చేతులు కడుక్కోడానికి నీళ్లు పెట్టించు వాళ్ళు లంచ్కి వస్తే కదా ఈ పాటగా కవర్ పిల్లలు చస్తుంటారంట రావు కాలు యమగాండం కలిసిన ముహూర్తం ఎట్టా అని మహా జాతర చావు తప్పదు అయితే గోవిందరాజులు వెయ్యి కోట్ల ఆస్తులు మనమే వెయ్యి కాదు వెయ్యి నొకోటి ఆకర్లు లెక్కలు భలే గుర్తున్నాయి నీకు సఫారీలో పోయినారు కదా ఆటోలు వచ్చారేంది సఫారీలో పోలా బయట పడ్డాం

ఇక నుంచేనా కమిషన్ తోసేసింది ఎవరు అన్న అదే మామయా పేపర్ లో పెద్ద సెన్సేషన్ కదా ఎవరు తూసారాటగా తోసేడం కాదు అల్లడు అదేదో రోగం ఉంది ఆయనకి అదేంటిది రోగమా వత్తిగా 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 తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగం ఇప్పుడు ఈ చావు కబర్ల ఎందుకు మామలే నోదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాందా అదిరింది మామ అదిరింది గానీ ఒక ప్రాబ్లం ఉందయ్యా ఈ చోటు అలాగే ఉండిపోయింది ఆ ఇంజనీర్ గా ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని అవును కాబో ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం నేనేం మంచిగా చెప్పినావు అల్లుడి అయితే మంచి ఐడియా ఇస్తాడు అదే నువ్వు ఆలోచన చెప్పు ఏయ్ బోల్డ్ ఆల్్రెడీ ఆదుకో అక్కడ తెలుస్తాందా ఆ ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండ్ నీ మామ అది నీ పేరు మీద రాసిద్దాడు Ngh là cái <laughs> tên tử tay mặt nó đi bắt kia nó ngon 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 నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా నువ్వందరికి కాపాడకపోతే నేను అయినా నువ్వు దాంట్లో ఎలా టైం కాలేదమ్మా నేనే పాపిస్తుంది నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను అందుకే ఇలా జరిగింది ముక్కుందా హలో నరసింరావు గారు ఎవరున్నది నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ రోజులు పెట్టి వచ్చారట ఎవడన్నా యూస్లో అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే మనం గుళ్ళోకి వెళ్తామని అన్న గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా యూస్ అయ్యా పుయ్యార్ గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి ఎమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుపు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా నచ్చే ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రావుడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది నోరు మరియు ఎక్కువగా తిరగక పేగలు దూరిపోతే హైదరాబాద్లో ఫ్లయింగ్ కేస్ ఇచ్చావు ఒకటి ఎంత ముందు వచ్చానా అసలు ఫ్లైయింగ్ కేస్ ఎందుకు ఇస్తారా తెలుసా ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీకు గా ఉంటుందా దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు పెడతావా ముద్దు ముందు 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 ఏమిటలా చెవి ఎలా ఏదో కుట్టినూ ఉంటుంది చెమడాలు వచ్చేస్తాను మనసు ఎక్కడన్నా దేవుడు మీరు లగ్నం చేయి నన్ను అది గుట్టినట్టుంది కొంచెం అమ్మవారు అనుగ్రహించినట్టుంది పద పదని పిలిచింది తెలియదు నన్ను మరెవరు ఉంది పద కాదు ఇటు రూపా ఎందుకు ఎవడో నిన్నే పిలుస్తున్నాడు వీడా మరి ఆ గొంతవాడు ఆ గొంతుగా నీకు సమన్వయం ఏంటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ కానీ గెలుచుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకలా తిరుగుతున్నావు ముద్దు మొక్కు ఏంటి మా చుట్టూ అయిపోయి శ్రీచక్రం చెప్పవేమే తల్లి తల్లి ఒక్కసారి కాదు మూడు సార్లు రూపా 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 ప్లీజ్ నీకు దండ పడతాను నన్ను వదిలే మా నాన్న నన్ను చెప్పేస్తాడు ప్లీజ్ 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 రూపా పోనీందా అయిపోయింది అదేమిటి అక్కడ ములిగి ఇక్కడ వెళ్ళావు మెడ కొలుసేమిటి అవును హైదరాబాద్లో పోయించింది ఇక్కడికి ఎలా వచ్చింది ఆ చేతిగా గాజులేది ఇట ఇవుందా కొలి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి మునిగింతోటే తేలు ఇష్టంగా మూడు సార్లు మునిగితే గానీ మొక్కు తెరదు మళ్ళీ గాజులు వచ్చాయి చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కొలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తేలగానే ఎలా వస్తున్నాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగట్టు అవి